పంచాయతీ ఎన్నికలు పార్టీ పర రిజర్వేషన్లతో జరుపుటకు ప్రభుత్వం నిర్ణయాన్ని నిరసిస్తూ ఈరోజు వేములవాడ బీసీ సంఘాల కార్యాలయం ముందు వివిధ బీసీ సంఘాల నేతలు నల్ల రిబ్బన్లు ధరించి భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే చిత్రపటాలకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారిత సంఘం అధ్యక్షులు పోలాస నరేందర్ మాట్లాడుతూ, రిజర్వేషన్లకు తూట్లు పొడిచే విధంగా పార్టీపర రిజర్వేషన్లతో పంచాయతీ ఎన్నికలు జరిపిస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదని, కామారెడ్డి బహిరంగ సభలో బీసీ రిజర్వేషన్ ప్రకారం చట్టబద్ధంగా బీసీలకు స్థానిక ఎన్నికల్లో విద్యా, ఉపాధి, ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి తీరాలని, లేని యెడల డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరుగు ప్రజాపాలన వేడుకలను అడ్డుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సీనియర్ న్యాయవాది నేరల తిరుపతి గౌడ్, పట్టణ బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు తుపుకారి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి ఇల్లందుల వెంకటేష్, బీసీ నేతలు కడారి రాములు, చింతల కోటి, రామస్వామి గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్లను రిజర్వేషన్లను బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఫోటోలు తమ్ముడు ప్రెస్కు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో మరియు విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో కల్పిస్తామని గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో స్పష్టంగా వాగ్దానం చేయడం జరిగింది. చేసిన వాగ్దానాన్ని కూడా పలు సందర్భాలలో పదే పదే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా అమలు చేసి తీరుతామని ఎన్నో సందర్భాల్లో అన్నారు. అంతేకాకుండా అవసరమైతే కేంద్రం మెడలు వంచైనా కానీ బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాము, నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరుపుతామన్న ప్రభుత్వం నేడు స్థానిక ఎన్నికల్లో భాగంగా పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు ఎన్నికలకు గుర్తులుండవు, బీఫారాలు ఉండవు. గుర్తులు లేని, బీఫారం లేని ఎన్నికలను నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామనడం విడ్డూరంగా ఉన్నది. పార్టీ పరంగా కాదు మేము కోరుకునేది, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ తొమ్మిదిలో బీసీ రిజర్వేషన్లను చేర్చి ఎన్నికలు జరపాలనేదే బీసీ సంఘాల, జేఏసీ సంఘాల డిమాండ్ అని సందర్భంగా తెలియజేస్తూ, మరి నలభై రెండు శాతం పార్టీ గుర్తులు లేని, బీఫారాలు లేని సర్పంచ్ ఎన్నికలు జరుపుతామనడం అవివేకంగా భావిస్తున్నాము. వెంటనే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని నలభై రెండు శాతం చట్టబద్ధంగా రిజర్వేషన్లు జరపడానికి ప్రయత్నాలు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇల్లలకగానే పండుగ అయినట్టుగా మొక్కుబడిగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాము. పార్లమెంటు ఆమోదించడం లేదు, రాష్ట్రపతి ఉలుకు పలుకు లేదు, రాష్ట్ర కోర్టు సుప్రీంకోర్టు అంగీకరించడం లేదని కుంటి సాకులు చెప్పడం కాదు. అదంతా బీసీలకు తెలియదు. ఏదైతే మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చారో చేసిన వాగ్దానాల్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీది. కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో మీరు రాజకీయ పోరాటం చేయండి, కోర్టుల్లో న్యాయ పోరాటం చేయండి. రాజకీయ పోరాటానికి బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు, విద్యావంతులు, సామాజికవేత్తలు, కవులు, కళాకారులు, రచయితలు అందరూ మీ వెంబడి ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఢిల్లీని దిగ్బంధించడానికైనా కానీ మేము వెనకాడము. ఏది ఏమైనప్పటికీ నలభై రెండు శాతం బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని పదే పదే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అసెంబ్లీ సాక్షిగా మీరు అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్లి ప్రధానిని కల్పిస్తామన్నారు, రాష్ట్రపతిని కల్పిస్తామన్నారు. మరి నేటి వరకు కూడా ప్రధానిని కల్పించలేదు, రాష్ట్రపతిని కల్పించలేదు. రాష్ట్రానికి చెందిన పదహారు మంది జాతీయ పార్టీల ఎంపీలు ఒక్కనాడు కూడా పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల బిల్లుల గురించి ప్రస్తావించలేదు. డిసెంబర్ ఒకటి నుండి పార్లమెంటు జరుగుతుంది. ఈ పార్లమెంటు సమావేశంలో రాష్ట్రానికి చెందిన జాతీయ ఎంపీలు పదహారు మంది రెండు బీసీ బిల్లులు, రాజకీయంగా ఒకటి, విద్యా ఉపాధి ఉద్యోగ పరంగా మరొకటి, రెండు బిల్లుల గురించి పార్లమెంటులో ప్రస్తావించాలి, పార్లమెంటును స్తంభింపజేయాలి అని ఈ సందర్భంగా ఎంపీలను డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ పార్లమెంటులో కనుక మీరు ప్రస్తావించకుంటే బీసీ ఓట్లతో గెలుపొందిన మీరు రాజీనామాలు చేయాల్సి ఉంటుంది. మీ ఇండ్లను ముట్టడించడానికైనా కానీ బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు వెనకాడాయని తెలియజేస్తున్నాము. ఈ బీసీ పోరాటం, బీసీ ఉద్యమం ఏ మతాలకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదు. జనాభా దామాషా ప్రకారంగా, బీసీల జనాభా ప్రకారంగా రాజకీయంగా బీసీలకు రావాల్సిన వాటాను విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో రావాల్సిన కోటా కొరకే, మా ఆత్మగౌరవాన్ని కాపాడడానికి కొరకే పోరాటం చేస్తున్నామే కానీ ఎవరి నోటికాడి బుక్కను లాక్కోవడం లేదు. మరి బీసీల నోటికాడి బుక్కను బీసీ వ్యతిరేకులు కోర్టులను ఆశ్రయించి మరి రిజర్వేషన్లు అమలు కాకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీ ఉద్యమాలను, జేఏసీ ఉద్యమాలను నీరుగార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖబర్దార్, మీరు ఇలాగే బీసీ రిజర్వేషన్ల విషయంలో జాప్యం చేస్తే మరి బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడుతుందని, తెలంగాణ ఉద్యమం లాగా బీసీ ఉద్యమం కూడా ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి స్ఫూర్తితో, బిందేశ్వరి మండల్ ప్రసాద్ కమిషన్ గారి స్ఫూర్తితో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసి పడేలా చేస్తామని, బీసీ రిజర్వేషన్లను సాధిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము.